హాయ్ హలో అండి. ఈరోజు ఒక షాపింగ్ వీడియోతో మేము ముందుకు వచ్చేసాను. ఇక్కడ వచ్చేసి స్పెషల్ ఏంటి అంటే హోమ్ డెకర్స్, ఇది దీని పేరు, ఈ షాప్ పేరు. అయితే ఇక్కడ miniature items అయితే అన్నీ ఉంటాయి వీళ్ళ దగ్గర. మినియేచర్ కుకింగ్ ఛానల్స్ ఉంటాయి కదా, వాళ్ళకైతే ఇక్కడికి వస్తే చాలు, వాళ్ళకి కావాల్సిన ప్రతి వస్తువు ఇక్కడ అవైలబుల్ ఉంటుంది. అంతే కదండి, చిన్న పిల్లలకి కుకింగ్ చేసుకోవడానికి, సరదాగా ఆడుకోవడానికి కావాల్సిన ప్రతి ఐటెం ఇక్కడ ఉంటుంది. నార్మల్ గేమ్ ఆడుకోవడానికి కాదు, రియల్గా కుక్ చేసే ఐటమ్స్ అన్నీ వీళ్ళ దగ్గర అవైలబుల్ ఉంటాయండి. యాక్చువల్గా నేను మా పాప కోసమని నేను వచ్చాను, పర్చేస్ చేద్దామని. ఇక్కడ ఐటమ్స్ చూసి నాకు కంపల్సరీ వీడియో తీయాలి, వీడియో చేయాలి, వీడియో చేస్తే ఇట్లా చాలామందికి తెలియని వాళ్ళకి, పిల్లలకి, చాలామంది పిల్లలు అడుగుతుంటారు కదా, మాకు ఇవి కావాలి మేము ఆడుకుంటామని. ఇవి ఎక్కడ దొరుకుతాయి కూడా చాలామందికి తెలియదు. అఫ్కోర్స్ నాకు కూడా తెలీదు. నేను కూడాను సెర్చ్ చేసి గూగుల్లో చూసే ఈ షాప్కి వచ్చానమాట. జనరల్గా రోడ్ సైడ్ అవి ట్రై చేస్తాం కదా, అస్సలు క్వాలిటీ లేవు అక్కడ. దట్టు నాకు రియల్గా కుక్ చేయడానికి పొయ్యి అది కావాలి, అది ఎక్కడ దొరకలేదు. బట్ నాకు గూగుల్లో సెర్చ్ చేస్తే ఇక్కడ దొరికాయి. ఇక్కడ ఐటమ్స్ కూడాను చాలా రీజనబుల్గా ఉన్నాయండి. జస్ట్ ఫైవ్ రూపీస్ నుంచి స్టార్ట్ అయ్యాయి. మీరు నమ్మరు అసలు. Five rupees, ten rupees, fifteen rupees, twenty, twenty five, thirty, thirty five, fifty అలా సైజుని బట్టి పెరుగుతూ వెళ్తున్నాయి. ప్రతి ఐటమ్ మనకి ఇంట్లో ఏదైతే మనం కుక్ చేసుకోవడానికి ఉంటుందో వస్తువు అది చిన్నది ఇక్కడ ప్రతిదీ దొరుకుతుంది. ఇదిగోండి, గుంత పొంగనాలు వేసుకునే దాంతో సహా అన్ని ఐటమ్స్ ఉన్నాయండి. చిన్న ఐటమ్స్ కదా, కాస్ట్ అంత తక్కువ ఉంది కదా అని అనుకుంటున్నారేమో, క్వాలిటీ మాత్రం సూపర్ అంటే సూపర్ అండి. నేను చాలా షాప్స్ రోడ్ సైడ్ బండ్లు అవన్నీ కూడా చూసి స్టీల్ ఐటమ్ కోసం ట్ర అంటే రియల్ పోయి కాకపోయినా స్టీల్ ఐటమ్ అయినా తీసుకుందామంటే ఒక్కటి కూడా క్వాలిటీ బాగాలేదన్నమాట. కాస్ట్ కూడా టూ మచ్ ఉంది. బట్ ఇక్కడ క్వాలిటీ అయితే సూపర్ ఉందండి. అది కూడా సైజుల వారీగా ఉన్నాయన్నమాట. ఇక్కడ చూసారా, ఒక సెట్ ఆఫ్ ప్లేట్స్ మాట. అది కూడా జస్ట్ సిక్స్టీ ఫైవ్ రూపీస్. ఒక ఫ్యామిలీకి అంటే పిల్లలు ఆడుకోవడానికి ఒక ఫ్యామిలీ ఫోర్ మెంబర్స్ కింద కదా, అట్లా కావాల్సినవన్నీ సెట్ కింద సిక్స్టీ ఫైవ్ రూపీస్. అందులోనే చిన్నవైతే వేరే రేట్ మాట. ఇది ఒక మన బింది, వాటర్ పట్టుకోవడానికి బింది. ఇందులో వచ్చేసి forty five, fifty five, thirty five, fifteen అట్లా ట్వంటీ ఫైవ్ అట్లా కూడా ఉన్నాయి రేట్లు. ఇది బాస్కెట్ వచ్చేసి వన్ ట్వంటీ రూపీస్.
ఇది స్టీల్ పొయ్యి అన్నమాట. దీని కాస్ట్ ఎంతో నాకు ఐడియా లేదు, ఫార్టీ ఫార్టీ ఫైవ్ ఉన్నట్టుంది. నేను ప్రతిదీ నేను చెప్తున్నాను కదా, నేను యాక్చువల్గా వీడియో కోసమని వెళ్ళలేదు. మీకు పైన కనపడతాయి రేట్లు అవి చూసుకోండి. వీడియో కోసమని అయితే వెళ్ళలేదు, నేను పర్చేస్ చేసుకుందామని అయితేనే వెళ్ళాను అనమాట. అయితే ఇది చూసి కంపల్సరీ వీడియో చేయాలి అన్నట్టు చేశాను. వీలైనంత నేను చూసి చూపిస్తాను. ఇంకా చాలా ఐటమ్స్ అయితే వీళ్ళ దగ్గర ఉన్నాయి. కావాల్సిన అన్ని స్పూన్స్ అన్నమాట. ఆ దోశ తీసుకునేది, ఆ రైస్ వడ్డించుకునేది, అన్ని అన్ని రకాలు ఉన్నాయి. ఇందులో కుక్ చేసుకోవచ్చు రియల్గా కూడా. చాలా అంటే చాలా బాగున్నాయి. నేను మా పాప కోసం కూడా చాలా పర్చేస్ చేశాను. అవన్నీ కూడా మీకు చూపిస్తాను నెక్స్ట్ వీడియోలో. ఇవి రకరకాల గిన్నెలు మాట, సైజు వారీగా. కాస్ట్ కూడా చూసారా చాలా తక్కువ, sixty five, fifty five, forty five, thirty five, twenty five, fifteen ఇట్లానే ఉన్నాయి. కాస్ట్ చాలా బాగుంది. ఇది ఒక థాలీ ప్లేట్ మాట. ఒక ప్లేటు, ఒక గ్లాసు, రెండు గిన్నెలు, ఒక స్పూను అన్నమాట. అట్లా అన్నీ చాలా వెరైటీస్ ఉన్నాయి. అసలు అవి చూస్తే అనిపిస్తుంది ఇంత చిన్న చిన్న వస్తువులు అసలు వీళ్ళు ఎట్లా తయారు చేశారా బాబు అనిపిస్తుంది అన్నమాట. యాక్చువల్గా వీళ్ళది ఇక్కడ కాదండి, వీళ్ళు కోయంబత్తూరు వీళ్ళ బ్రాంచ్ మాట. ఇక్కడ షాప్ పెట్టుకున్నారు. వీళ్ళకి మేము ఉన్నప్పుడు ఇద్దరు ఉన్నారు. మేము చూసినప్పుడు ఒక అతనికి హిందీ వచ్చు ఓకే, ఇంకో అతనికి తమిళ్ తప్ప రాదు, ఇంకా ఇంగ్లీష్లోనే మాట్లాడాలి అతనితో అయితే. యాక్చువల్గా వీడియో తీయడానికి కూడా అవకాశం లేదు, ఎందుకంటే వాళ్ళ దగ్గర చాలా స్టాక్ వచ్చింది, అదంతా సర్దుకుంటూ ఉన్నారు, ఎక్కడా ఖాళీ లేదన్నమాట. ఎక్కడన్నా వాళ్ళ దగ్గర ఉన్న అవి ఉంటాయి కదా పెట్టుకోవడానికి డిస్ప్లే టేబుల్స్ మీద పెట్టి తీద్దామన్నా అంతా స్టాకే, అసలు వీలు లేదు. వాళ్ళకి ఇంటిమేట్ చేసి వెళ్ళుంటే కనుక వాళ్ళు క్లియర్ చేసి మనకి ఇద్దరు అదే అన్నారన్నమాట, మీరు ఇంటిమేషన్ లేకుండా వచ్చారు, సో వీలైనట్టు తీయ తీసుకోండి అని చెప్పారు. ఇదిగోండి పట్టకర్రలు పట్టుకోవడానికి మాట, నిమ్మకాయ పిండుకునేది ఒకటా, అబ్బా అసలు ప్రతిదీ అవైలబుల్ ఉన్నాయి వీళ్ళ దగ్గర. రోటీ మేకర్సు, తర్వాత ఇంకా మీకు చెప్పాలి అంటే స్టీల్లో ఉన్నాయి, ఐరన్లో ఉన్నాయి, బ్రాస్లో ఉన్నాయి, వుడెన్లో ఉన్నాయి, ప్లాస్టిక్లో ఉన్నాయి, అన్ని రకాలు ఉన్నాయి. మీకు ఏది కావాలంటే అది తీసుకోవచ్చు. బట్ నేను రియల్ కుకింగ్కి కావాలి అన్నట్టు కొన్ని ఐటమ్స్ సెలెక్ట్ చేసి తీసుకున్నాను. ఇదిగోండి మిక్సీలు, గ్రైండర్లు, వాషింగ్ మిషన్లు, వాటర్ ఫిల్టర్లు, అబ్బా ఒకటా ఎన్ని ఉన్నాయో అసలు. అవి కూడా చాలా రీజనబుల్ ప్రైస్తో అన్నమాట. మీ పిల్లలకైతే ఇవి పట్టుకెళ్తే ఫుల్ హ్యాపీ అవుతారు. అసలు ఒకటా రెండా అసలు చెప్పలేనన్ని ఐటమ్స్. అసలు అంత చిన్న చిన్న ఐటమ్స్ ఎట్లా చేశారా బాబు అనిపిస్తుంది. రియల్ కుక్కర్లు కూడా చూశాను. ఇదైతే జస్ట్ టాయ్ కిందే కానీ అసలు రియల్ కుక్కర్స్ కూడా ఉన్నాయి, అది కూడా చూపిస్తాను. ఇవి ఇన్ని వస్తువులు ఉన్నాక మనం అవన్నీ తోముకుని ఆరబెట్టుకోవడానికి, డ్రై చేసుకోవడానికి ఒకటి కావాలి కదా, సో అది మాట. అసలు వీళ్ళ దగ్గర ఇది లేదు అనడానికి లేదు. చిన్న పిల్లలకి బెడ్ ఉంది, తర్వాత బొమ్మలు అవి పెట్టుకోవడానికి బెడ్, వాషింగ్ మిషన్ ఉంది, తర్వాత డ్రెస్సింగ్ టేబుల్స్ ఉన్నాయి, చాలా ఐటమ్స్ ఉన్నాయి వీళ్ళ దగ్గర. అవే కాకుండా ఇవిగోండి అల్యూమినియంలో దబరా గిన్నెలు ఉంటాయి కదా బిర్యానీ వండుకునేవి, అవన్నీ ఉన్నాయన్నమాట. ఇది ఒక type of cooker. Real cooker కూడా చూపిస్తాను నేను. అసలు అది చూసి నేను అసలు మైండ్ బ్లాక్ అయింది నాకు, ఇంత చిన్న కుక్కర్లు కూడా దొరుకుతాయా, దట్టు రియల్గా కుకింగ్ చేసుకున్నాయి అనిపించింది అన్నమాట. నేను అసలు వచ్చిందే ఈ పొయ్యిల కోసం వచ్చాను. ఇది వచ్చేసి మెటల్ వచ్చి ఐరన్, ఇది టూ హండ్రెడ్ రూపీస్ అన్నమాట సింగిల్ది అయితే.
చక్కగా ఇలా మూకుడు అది పెట్టుకుని రియల్ కుకింగ్ చేసుకోవచ్చు. కింద ఒక క్యాండిల్ అలా పెట్టుకుని. ఈ పక్కన ఉన్నది ఎయిటీ ఫైవ్ అనుకుంటా, సరిగా ఐడియా లేదు. ఐరన్ మెటీరియల్లే మొత్తం. రెండు పొయ్యిలు ఉన్నది వచ్చేసి టూ హండ్రెడ్ రూపీస్ అన్నమాట. చాలా రీజనబుల్ ప్రైసెస్ అస్సలు. పిల్లలకి ఇవి ఇస్తే ఫుల్ హ్యాపీ అవుతారు. స్క్రీన్ టైం అన్నా వాళ్ళకి తగ్గుతుంది. ఎప్పుడు ఫోనుల్లో ఉంటున్నారు కదా, వాళ్ళకి అసలు మనం చిన్నప్పుడు చక్కగా చైల్డ్హుడ్లో ఇవన్నీ ఆడుకునే వాళ్ళం, అవన్నీ వాళ్ళకి దూరం అవుతున్నాయి. సో ఇట్లాంటి ఐటమ్స్ కొనిస్తే హాలిడేస్లో చక్కగా ఫోన్ చూడడం మానేసి చక్కగా ఇలా ఆడుకుంటారు హ్యాపీగా, వాళ్ళకి మెమరబుల్గా ఉంటాయి ఇవన్నీ. ఈ పెద్దది వచ్చేసి టూ హండ్రెడ్ రూపీస్, చిన్న పెద్దది వచ్చేసి త్రీ హండ్రెడ్ రూపీసు, సింగిల్ పొయ్యి వచ్చేసి టూ హండ్రెడ్, డబుల్ పొయ్యి వచ్చి త్రీ హండ్రెడ్. పక్కనది సెవెంటీ ఫైవ్ ఎయిటీ ఫైవ్ సరిగా ఐడియా లేదు నాకు. ఇది వచ్చేసి thirteen hundred to fifteen hundred చెప్పినట్టున్నారు. ఇక్కడ సెట్స్ కూడా దొరుకుతాయి ఇలా అవైలబుల్ మాట. అన్ని రకాలు పెట్టేసి ఉంటాయి. ఇదిగోండి చిన్న కుక్కర్ అని చూసారా, హాకిన్స్ది. అసలు నేనైతే అది షాక్ అయ్యాను, అంత చిన్న కుక్కర్, that అది వర్క్ అవుతుందంట. ఇట్లా సెట్స్ కింద కూడా అమ్ముతారు, బ్రాస్లో అమ్ముతారు, స్టీల్లో అమ్ముతారు, అన్నీ ఉన్నాయి. బట్ మనం అలా కాకుండా సింపుల్గా మనం కావాల్సినవి పిక్ చేసుకుంటే తక్కువలో అయిపోతాయి. అందులో మనకు అనవసరమైనవి కూడా చాలా ఉంటాయి కదా, మనకు కావాల్సినవి మాత్రమే పిక్ చేసి తీసుకుంటే తక్కువలో అయిపోతాయి. చాలా వెరైటీస్ తీసుకోవచ్చు, తక్కువ కాస్ట్ పడుతుంది మనకి. ఇది టూ ట్వంటీ రూపీస్ అంట కుక్కర్. అసలు దానికి గ్యాస్ కట్ ఉంది, విజిల్ ఉంది, అన్నీ ఉన్నాయి, అందులో వండుకోవచ్చు అంట. అసలు నేను నిజంగా షాక్ అయ్యాను. దీనికి వారంటీ కూడా ఉన్నట్టుంది, ఎక్కడ నాకు కనపడలేదు. నేనైతే అనుకున్నాను, ఇప్పుడు అనిపి కనపడట్లేదు. కానీ చూడండి అసలు ఎంత చిన్నగా భలే ఉంది కుక్కరు. అసలు ఇంట్లో మనకి ఏ వస్తువు అయితే ఉంటుందో అవే పిల్లలకి ఉన్నాయన్నమాట. ఇప్పుడు మినియేచర్ కుకింగ్ వీడియోస్ చాలా అసలు ఛానల్స్ ఉంటాయి కదా, అసలు నాకు అవి చాలా ఇష్టం అన్నమాట. నేను ఎంతో బాగా చూస్తూ ఉంటాను, ప్లెజెంట్గా అనిపిస్తుంది ఆ వీడియోస్ చూపిస్తున్నప్పుడు నాకు. అసలు ఇవి అవన్నీ చూసి నాకు అబ్బా ఇక్కడ ఇంత ఇదిగా దొరుకుతాయి, ఇవి ఎక్కడ దొరుకుతాయి ఇన్ని రోజులు అనుకున్నాను. అది వన్ ఫిఫ్టీ రూపీస్ ఆ మంచం, జస్ట్ అన్నీ వండుకుని దాని మీద పెట్టుకుని డెకరేషన్ కింద కూడా పిల్లలు ఆడుకోవడానికి బాగుంటుంది కదా. తిరు ఈ రుబ్రోళ్ళు, తిరగళ్ళు, చాలా అసలు స్టోన్ ఐటమ్స్ కూడా ఉన్నాయి. ఇది పోపుల డబ్బా, అసలు షాక్ అయ్యాను నేను. చిన్ని పోపుల డబ్బా ఎంత క్యూట్గా ఉందో. అసలు లేని ఐటమ్ అంటూ లేదు. టీ వడకట్టుకునేది, తర్వాత బియ్యం పిండి జల్లించుకునేది, అన్నీ హోమ్ డెకర్స్ మాట ఇవన్నీ. అసలు మనం డెకరేషన్ పర్పస్ బ్రాస్ ఐటమ్స్ అన్నీ వెనకాల ఉన్నాయి చూసారు. వాళ్ళు చాలా బిజీగా ఉన్నారు, సర్దుకునే హడావిడిలో ఉన్నారు. సో అందుకనే నేను కుదిరినట్టు వరకే ఇంక వీడియో తీశాను. బట్ మీరు తప్పనిసరిగా వెళ్ళండి, షాప్ని విజిట్ చేసి మీరు ఏది కావాలో తీసుకోవచ్చు. వీడియో కాల్ ఫెసిలిటీ కూడా ఉంది. వీళ్ళు ఆన్లైన్ కూడా షిప్మెంట్ కూడా చేస్తారు. బట్ కొరియర్ ఛార్జెస్ ఎక్స్ట్రా అన్నమాట. ఇది చూసారా ఫిల్టరు, అస్సలు ఈ చిన్న చిన్న వాటికి ఏంటబ్బా అనిపించింది నాకు అసలు. ఇదేమో ఇడ్లీ కుక్కర్ మాట, అస్సలే లేని వస్తువు లేదు. అది కూడా చాలా రీజనబుల్ ప్రైస్లో. నేను చెప్తున్నాను, ఈ దసరా హాలిడేస్లో మీ పిల్లలకి కొని ఇవ్వండి, ఫుల్గా ఎంజాయ్ చేస్తారు అసలు వాళ్ళు. ఆ ఫోను టీవీ జోలికి పోనే పోరు. చక్కగా రియల్ కుకింగ్ చేసినా ఒకటే, ఆడుకోవడానికైనా దేనికైనా చాలా అంటే చాలా బాగుంటుంది. రియల్ కుకింగ్ చేయడానికి కూడాను అసలు చాలా బాగుంటుంది. అప్పుడు ఆ ఛానల్స్ చూసి ప్రతి ఒక్కళ్ళు మినియేచర్ కుకింగ్ వీడియోస్ చేయాలని చాలా అనుకుంటారు పిల్లలు. చాలా మేము కూడా ఇలా వండుతామని పేరెంట్స్ని కంపల్సరీ అడుగుతారు. చాలా అంటే చాలా బాగుంటాయి. ఈ సెట్స్ వచ్చేసి థర్టీన్ హండ్రెడ్ నుంచి సిక్స్ థౌజండ్ చేంజ్ వరకు ఉన్నాయన్నమాట. అంటే బ్రాస్లో వచ్చేసి టూ థౌజండ్ ఫైవ్ హండ్రెడ్ నుంచి సిక్స్ థౌజండ్ ఫైవ్ హండ్రెడ్ వరకు ఉన్నాయి. స్టీలు అలా అయితే దాన్ని బట్టి కాస్ట్ ఉంటుంది. చెప్తున్నాను కదా, ఇక్కడ లేనిదంటూ లేదు. చార్జబుల్ ఫ్యాన్ కూడా ఉంది బ్రాస్లో. ప్రతి ఐటము ఉందండి, లేనిదంటూ లేదు. అది కూడా చాలా లాట్ ఆఫ్ స్టాక్ మాట. ఒకటి రెండు కాదు, లాట్ల కింద ఉన్నాయి. ఇది కత్తిపీట, ఇవి కార్న్స్ మాట, స్వీట్ కార్న్స్. అవి ఎంత బాగున్నాయి చూడండి, రియల్గా అనిపిస్తున్నాయి. తప్పనిసరిగా మీకు షాప్కి వెళ్ళి మీరు విజిట్ చేయండి, మీకు నచ్చినవి పర్చేస్ చేసుకోవచ్చు. ఇది షాప్ వచ్చేసి టోలీ చౌకీ దక్కన్ ప్లాజాలో ఉంటుంది అన్నమాట. షాప్ చాలా చిన్నదే, కానీ లోపలికి వెళ్ళాక ప్రపంచం అబ్బా ఇంత ఉందా ఇందులో అనిపిస్తుంది అనమాట. లేని ఐటెం లేదు. పింగాణి ఐటమ్స్ కూడా ఉన్నాయండి చిన్నపిల్లలకి. సిక్స్ ఫిఫ్టీ అలా ఉంది సెట్. చూసారా ఎంత స్టాక్ ఉందో. డ్రెస్సింగ్ టేబుల్స్, బెడ్స్ ఒకటా రెండా అసలు, డెక్కర్ ఐటమ్స్ చాలా అంటే చాలా ఉన్నాయి. ప్లాస్టిక్ ఐటమ్స్ ఉన్నాయి, బ్రాస్ ఐటమ్స్ ఉన్నాయి, తర్వాత అల్యూమినియం ఐటమ్స్ ఉన్నాయి, వుడెన్ ఐటమ్స్ ఉన్నాయి, స్టీల్ ఐటమ్స్ ఉన్నాయి. లేనిదంటూ లేదు, ప్రతిదీ ఉన్నది ఇక్కడ. అసలు ఇది ఒక వరల్డే అనుకోవాలన్నమాట. అంత బాగుంది, అంత క్యూట్గా ఉంది. పిల్లలకైతే మీరు ఇది బర్త్డేస్కి వాటికి సర్ప్రైజ్ గిఫ్ట్ కింద ఇవ్వచ్చు. వాళ్ళు చాలా హ్యాపీగా ఫీల్ అవుతారు. మినేచర్ కుకింగ్ వీడియోస్ చేయాలనుకున్న వాళ్ళకైతే ఈ షాప్ ఒక వరం అనే చెప్పాలండి. తప్పనిసరిగా అయితే వాళ్ళు ఇక్కడ విజిట్ చేస్తే చాలు, అన్ని ఐటమ్స్ దొరికేస్తాయి. షాప్ పేరు వచ్చేసి హోమ్ డెకర్స్ అండి. ఇది టోలీ చౌకీ దక్కన్ ప్లాజాలో అయితే ఉంది. మీ అందరికీ ఈ వీడియో యూజ్ అవుతుందని అనుకుంటున్నాను. ఈ వీడియో కనుక మీకు నచ్చితే తప్పనిసరిగా అయితే సబ్స్క్రైబ్ చేసుకోండి. సైనింగ్ ఆఫ్ మీ Ramya. Take care, bye. Next వీడియోలో మీ అందరినీ కలుసుకుంటాను.